రాష్ట్ర ప్రజలకు మరియు కదిరి నియోజకవర్గ ప్రజలకు మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా అస్సలాము అలైకుం. రాష్ట్ర చరిత్రలో నాలుగవసారి ముఖ్యమంత్రి కాబోతున్న అపర చాణక్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా ఆర్థిక శుభాకాంక్షలు. సార్, రాష్ట్రాన్ని అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. అట్లే కదిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. కదిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాము. మా ఏపీ మెప్మా సంస్థ సభ్యులకు, కమిటీ సభ్యులకు, శ్రేయోభిలాషులకు ఈ విజయం కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి మేము అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మా ఏపీ మెప్మా కమిటీ సభ్యులు మరియు ఏపీ మెప్మా సభ్యులు గత రెండు నెలల నుంచి గ్రౌండ్ వర్క్ అమోఘంగా పనిచేశారు. మీరు చాలా కష్టపడ్డారు. మీ కష్టానికి తగ్గ ఫలితం ఇప్పుడు లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని భావించి అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారిని మనం మద్దతు ఇచ్చాము. ఇక్కడ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారిని కూడా మనము అప్పుడు మద్దతు ఇచ్చాము. ఈసారి కూడా మనము తెలుగుదేశం పార్టీ కోసం మా ఏపీ మెప్మా సంస్థ పనిచేసింది. కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ గారిపై గారి కోసం కృషి, గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. చేసిన మీ కష్టం వృధా కాదు, వృధా కాలేదు కూడా. శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గెలుపు కోసం మీ కృషి అమోఘం.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి, అంతర్గతంగా కానీ బహిర్గతంగా కానీ కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా ఏపీ మెప్మా సంస్థ ప్రజల కోసం పనిచేసే సంస్థ. కొంతమంది మా ఏపీ మెప్మా సంస్థ యొక్క సేవా కార్యక్రమంలో జరగకుండా చేశారు. మా ఏపీ మెప్మా సంస్థ ప్రజాసేవ సంస్థ. అది ప్రజాసేవకులు. అటువంటి సేవా కార్యక్రమాన్ని నిలిపివేయడం చాలా బాధాకరమైన విషయం. అయినా మేము మిమ్మల్ని క్షమిస్తున్నాం. ఎందుకంటే మేము ప్రజాసేవకులు. మాలో మతాలు ఉండవు. మా సేవలు రాజకీయాలకు అతీతంగా ఉంటాయి. రాజకీయాలకు అతీతంగా సేవ చేసేవాళ్ళం. అది ఆలోచించుకోండి. మీరు మమ్మల్ని, మా సేవా కార్యక్రమాన్ని నిలిపివేసినా కూడా మేము మిమ్మల్ని క్షమిస్తున్నాం. క్షమా క్షమించడం మా గుణం. ప్రజాసేవకులం. మాలో కక్ష సాధింపులనేది ఉండవు. ప్రజాసేవకులం మేము. మాలో ప్రజాసేవ, మానవత్వం మాత్రమే మాలో ఉంటుంది. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.